అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఈ నెల చివరి నుంచే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆయన ఆమోదం తెలపనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారికి డబ్బుల విడుదలకు ఇప్పటికే 4500 కోట్ల రూపాయలను బడ్జెట్ సమావేశాల్లో కేటాయించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు రైతుల ఖాతాల్లోకి నిధులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు విడుదల చేస్తారు, ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. వారికి షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను, అంటే దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే బడ్జెట్ సమావేశాల్లో మనకు 7,000 అంటే 4,500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రైతులందరికీ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఇప్పటికే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ డిసెంబర్ నుంచే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చి, దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉంటే వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికి నిధులు జమ చేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట.
కాబట్టి ఎవరైనా పంటలు నష్టపోయిన రైతులు ఉంటే వారికి కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి ఎన్ని ఎకరాలు నష్టపోయింటే అన్ని 10,000 రూపాయలు జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా నిధులైతే విడుదల చేయబోతుంది. డిసెంబర్ నెలలో మొదలుపెట్టి ఈ యొక్క రైతులను అంటే ఈ రబీ సీజన్కి సంబంధించి ఖరీఫ్ సీజన్కు సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇక రబీ సీజన్ కూడా మొదలవుతుంది కాబట్టి ఈలోపే రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను అయితే అప్రమత్తం చేశారు. ఇక అధికారులంతా కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలన్నీ కూడా పరిశీలించి వారికి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనే విషయాన్ని అయితే వెల్లడిస్తారనమాట. అంటే రైతు సేవా కేంద్రాల్లో అర్హుల జాబితాలు అనేటివి అందుబాటులో ఉంచుతారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతులకు, అలాగే కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసే రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నట్లు మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి డిసెంబర్ నెలలో డబ్బులు అవుతాయని కూడా డబ్బులు అందుతాయని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మరొకసారి అంటే ఈ నెల 26 లేదా 27వ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఈ పథకం ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఖరీఫ్ సీజన్ ముగిసి రబీ సీజన్ కూడా ప్రారంభమయ్యే సమయం అయితే అయింది. ఇక తప్పకుండా రైతులకు ఈ యొక్క నిధులు విడుదల చేయాలని రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి ఈ యొక్క రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక ఈ రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ప్రతి పైసా కూడా చేరే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుని సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మనకు మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ అప్డేట్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం అయితే రైతులను అయితే అలర్ట్ చేస్తుంది. ఇక అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా NPCI link అనేది చేసుకోవాలని సూచించింది. అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలని, ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధారు, ఫోన్ నెంబర్తో లింక్ అనేది చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా కూడా చూసుకోండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా తీసుకురాబోతుంది. రైతులకు అనేక పథకాలను అమలు చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు అయితే రచించాలని, ఇక రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాలుగా రైతులను ఆదుకోవాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ధాన్య సేకరణ అయితే చేస్తుంది. ఇక ధాన్యాన్ని సేకరించినటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారండి. అంటే ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో, వడ్లను అమ్మారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మీకు ధాన్య సేకరణ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోవాలన్నమాట. ఇక రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే ఆమోదం చెందుతుంది. తర్వాత మీకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత అన్నదాత సుఖీభవ 7,000, పిఎం కిసాన్ 6,000, మొత్తం 4,000, మొత్తం 11,000 రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు మరింతగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక త్వరలోనే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.